హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో ఉన్నాం బ్రదర్. ఈ వారం గూడూరు మార్కెట్లో మనకి గొర్రెలు, గొర్రె పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగింది లోపలికి వెళ్ళి అయితే ఒకసారి చూద్దాం. గొర్రెలు అయితే మార్కెట్లోకి చాలా ఫుల్గా కనిపిస్తున్నాయి. లోపలికి వెళ్ళి అయితే మనకి రేట్లు ఎలా చెప్తున్నారు అనేది మీకు లోపలికి వెళ్ళి అయితే చూపిస్తాను. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకు అనేది స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే ఈ మార్కెట్ అనేది మనకి ప్రతి శుక్రవారం అనేది వారంలో మనకి శుక్రవారం అనేది జరుగుతుంది. ఇది మనకి తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు వస్తుంది, నెల్లూరు నుంచి 35 కిలోమీటర్లు వస్తుంది. ఇది గూడూరు టౌన్ నుంచి ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఓకే బ్రదర్, లోపలికి వెళ్ళైతే మనకి గొర్రెలు రేట్లు ఎలా చెప్తున్నారు అనేది ఒకసారి చూపిస్తాను. కొనుగోలు కూడా జరుగున్నాయి, అవి కూడా ఎలా కొన్నారనేది చూపిస్తాను. ఓకే, లోపలికి వెళ్ళైతే చూద్దాం. ఇక్కడైతే మన స్టార్టింగ్లో ఒక బ్యాచ్ ఉంది. ఇవి వచ్చి మొత్తం టోటల్ ఎన్ని గొర్రెలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది నేను ఒకసారి అన్న వాళ్ళతో అయితే మాట్లాడదాం. ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఎన్ని గొర్రెలు ఉన్నాయి, పిల్లలు గొర్రెలు చూపించిన తర్వాత అన్న వాళ్ళతో అయితే మాట్లాడదాం. మనకి పెద్ద సైజు పిల్లలు ఉన్నాయి, చిన్న సైజు పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఒక నెల 2 నెలలు లోపల పిల్లలు ఉన్నాయి. అక్కడ వచ్చేసి మనకి 3 నెలల పిల్లలు అనేది కూడా ఉన్నాయి బ్రదర్. ఇక్కడ పెద్ద పిల్లలు ఉన్నాయి, చిన్న పిల్లలు అన్నీ ఉన్నాయి. మొత్తం టోటల్ ఎన్ని గొర్రెలు ఉన్నాయి, గొర్రెలు అనేది కూడా మనకి నాలుగో ఈత ఐదో ఈత అనేది కూడా ఉన్నాయి మనకి. ఇవి మనకి లేత పాట అనేది ఏం లేదు, గొర్రె పాట అనేది ఉంది. మనకి ఫస్ట్ ఈత రెండో ఈత అనేది కొన్ని వరకు కనపడతాయి. మిగతా అన్ని మనకి మూడో ఈత, నాలుగో ఈత, ఐదో ఈతను ఈయన ఉండే గొర్రెలు కూడా ఉన్నాయి. పిల్లలు అయితే ఆ పొనుకొని ఉండే పిల్లలు 2 months 3 months లోపలే పిల్లలు ఉన్నాయి. మరియు ఈ చిన్న పిల్లలు అనేది లేవు మనకి. 2 months 3 months పిల్లలు అనేది ఉన్నాయి. లేత వరుస అంటే ఈ ఎర్రబొంత అనేది మనకి ఈ ఎర్ర గొర్రె అనేది నాకు తెలిసి రెండో ఈత, ఇది వచ్చేసి మనకి రెండో ఈత గొర్రె ఉంటుంది. ఈ కనిపించేవి కూడా మనకి మూడో ఈత లోపల ఉంటాయి. ఆ ముందుండే గొర్రెలు వరకు మాత్రం మనకి 4 ఈతలు అట్లా ఉంటుంది. ఓకే, ఇది కూడా మనకి ఫస్ట్ ఈత బొంతు బ్రదర్. ఇది వచ్చేసి తొలి ఈత బొంతు, ఇది కూడా మనకి మూడో ఈత బొంతు. ఓకే, ప్రతి ఒక్కటి చూపించుకుంటూ చెప్పుకుంటూ పోలేము. ఓకే, ఈ మొత్తం టోటల్ ఎన్ని గొర్రెలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అని నేను అన్న వాళ్ళతో అయితే మాట్లాడతాను. అన్న ఒక్క నిమిషం అన్న, ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఏ ఒక్క రేట్ చెప్తామని.
అన్న
మొత్తం టోటల్ ఎన్ని గొర్రెలు అన్న?
అన్న 38, 30 గొర్రెలు ఉన్నాయన్న.
30 గొర్రెలు,
28 పిల్లలు ఉన్నాయి.
28 పిల్లలు. అన్న జత ఏం చెప్తున్నావు అన్న?
31,000 చెప్తున్నా అన్న. ఒకటి.
31,000 చెప్తున్నావు. వస్తే బేరం చేసుకోవచ్చు. ఏ ఊరన్నా?
వడ్ల పొడి.
వడ్లపూడి. ఓకే
ఇంకా కూడా ఇంట్లో ఉన్నాయి కావాలంటే.
అన్న, అటైతే ఒక పని చేయండి అన్న, అట్రాండి, మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
ఫోన్ నెంబర్ చెప్తావా?
సరే, ముందు కెమెరా ముందుకు వస్తే రా.
అక్కడ నిలబడిపో.
అన్న ఏ ఊరు అన్నారు? అడ్రస్ చెప్పండి ఒకసారి.
వడ్లపూడి.
వడ్లపూడి. ఎక్కడది?
కసుమూరు.
కసుమూరు దగ్గర వడ్లపూడి. వడ్లపూడే వడ్లపూడి వడ్లపూడి.
వడ్లపూడి.
అన్న మొత్తం ఎన్ని ఉన్నాయి? ఇవి కాకుండా ఇంటి దగ్గర కూడా ఉన్నాయా?
ఇంటికాడ కూడా ఉన్నాయి, ఒక 100 ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయన్న ఇంటి దగ్గర? 100 ఉన్నాయి. అన్న మీకు ఒకవేళ ఎవరైనా గొర్రెలు కావాలనుకునే వాళ్ళు మీకు ఫోన్ చేస్తారు. ఒకసారి మీ ఫోన్ నెంబర్ చెప్పండి అన్న.
9010.
9010.
అది కాదులే.
సరే వేరే నెంబర్ చెప్పండి.
6300946013. 13.
6300946013. ఓకేనా? ఈ నెంబర్కి అనేది ఎవరైనా సరే గొర్రెలు కావాలనుకునే వాళ్ళు 100 గొర్రెలు వరకు ఉన్నాయి. పిల్లలు ఎన్ని ఉన్నాయన్న?
పిల్లలు కూడా ఉన్నాయి, ఒక 70 పిల్లలు.
70 పిల్లలు దాకా ఉన్నాయా? ఈ సైజు గొర్రెలు ఈ టైప్ పిల్లలు వస్తాయా?
ఇంకా కూడా ఇంకా పెద్ద పిల్లలు కూడా ఉన్నాయి.
ఇంకో పెద్ద పిల్లలు కూడా ఉన్నాయి. ఓకే అన్న, మొత్తం టోటల్ అయితే 100 గొర్రెలు అయితే ఉన్నాయి, 70 పిల్లలు అయితే ఉన్నాయి. ఎవరైనా సరే కావాలనుకునే వాళ్ళు నేను ఇప్పుడు చెప్పిన నెంబర్కి అనేది సూడు గొర్రెలు కూడా ఉన్నాయి.
గొర్రెలు కూడా సూళ్ళు ఉన్నాయి.
కావాలనుకునే వాళ్ళు ఆ నెంబర్కి అనేది కాల్ చేస్తే పూర్తి డీటెయిల్స్ అయితే అన్న వాళ్ళు చెప్తారు. ఓకే, లోపలికి వెళ్ళి అయితే మిగతా అయితే చూద్దామన్న. ఓకే బ్రదర్, కట్టలు అయితే గొర్రెల కట్టలు అనేది ఈరోజు ఉన్నాయి, చూపిస్తా మీకు. ప్రతి ఒక్క కట్ట అనేది రేట్ ఎలా చెప్తున్నారు అనేది చూపిస్తాను. చాలా వరకు ఖాళీగానే ఉంది ఇక్కడ, అంతా ఫుల్గా ఉంటాయి. కానీ ఈరోజు కట్టలు అనేది కొంచెం తక్కువగానే వచ్చినాయి. రోజు అయితే మనకి ఇదంతా ఫుల్గా కనిపించేటి, ఈ చుట్టుపక్కల మొత్తం అన్ని మనకి ఎక్కువ కనిపించేటి. కానీ ఇక్కడ ఖాళీగా ఉంది. ఆ బిల్డింగ్ లోపల అనేది మనకి గొర్రెల కట్టలు ఉన్నాయి. అవి మనకి రేట్లు ఎలా చెప్పున్నారో, కొన్ని బండ్లకు లోడ్లు చేస్తున్నారు. ఆ కొనుగోలు జరిగినవి కూడా మీకు రేట్లు చూపిస్తాను. ముందు మనకి రేట్లు ఎలా చెప్తున్నారో చూపించిన తర్వాత కొనుగోలు జరిగిన గొర్రెలు అనేది నేను చూపిస్తాను. ఓకే, ఇక్కడ స్టార్టింగ్లో అనేది పిల్లలు అయితే ఏం లేవు ఇక్కడ, ఓన్లీ సూటి గొర్రెలు వట్టి గొర్రెలే ఉన్నాయి. ఇవి మొత్తం ఎన్ని ఎంత రేట్ అనేది చెప్తున్నారో చూపిస్తాను. మనకి ఇవి వచ్చేసి మూడో ఈత అలా ఉంటాయి కదా, ఈతల గొర్రెలు అనేది ఉన్నాయి. ఆ కనిపించే గొర్రె వచ్చేసి మనకి నాలుగో ఈత అలా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి మూడో ఈత అలా ఉంటుంది. ఈ ఈతల గొర్రెలు అనేది చెప్పంటే మనకి నాలుగో ఈత ఐదో ఈత గొర్రెలు కూడా కొన్ని ఉన్నాయి, కనిపిస్తున్నాయి. ఈ కనిపించే గొర్రె అనేవి. మిగతాయి కొన్ని మనకి రెండో ఈత మూడో ఈత లోపల ఉంటాయి. ఈ మొత్తం టోటల్ ఎన్ని గొర్రెలు జత ప్రైజ్ ఎలా చెప్తారో చూపిస్తాను. ఓకేనా, వీళ్ళైతే రేట్ చెప్పడానికి ఇష్టపడలేదు. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం. ఇక్కడైతే ఒక కట్ట అనేది ఉన్నాయి. ఈ కొన్నారో మరి అమ్మకానికి ఉన్నాయో తెలియదు, ఆడికి వెళ్ళి మాట్లాడదాం. ఇవి వచ్చేసి మనకి లేతపాటు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి రెండో ఈత ఫస్ట్ ఈత అనేది ఉన్నాయి. ఈ కట్ట కట్ట మనకి లేతపాటు ఉన్నాయి బ్రదర్. ఇవైతే ఈతల గొర్రె అనేది ఏం పెద్దగా కనిపించలేదు నాకు. మనకి రెండో ఈత మూడో ఈత లోపల అనేది కనిపిస్తున్నాయి. పెద్దగా మనకి మూడో ఈత పైన నాలుగో ఈత ఐదో ఈత గొర్రెలు అనేది కనిపించలేదు. పిల్లలు కూడా మనకి 3 months పిల్లలు కూడా లేవు బ్రదర్. 2 months అంటే 2 నెలలు అలా ఉన్నాయి. 3 నెలల పిల్లలు కూడా ఉన్నాయి. ఆ కనిపించే పిల్లలు మనకి 3 నెలలు ఉంటాయి బ్రదర్. అవి వచ్చేసి మనకి 3 నెలల పిల్లలు ఉంటాయి. ఈ మొత్తం టోటల్ ఎన్ని గొర్రెలు ఉన్నాయి, పిల్లలు అయితే మనకి ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారని చూపిస్తాను. లేదన్న అతను వేరు, ఆయన వేరు.
<laughs> అలా ఎన్ని స్వామి మొత్తం గొర్రెలు?
20
20 గొర్రెలు. పిల్లలు?
20
పిల్లలు గొర్రెలు 20, పిల్లలు 20. ఏం చెప్తున్నారు స్వామి జత?
చెప్తున్నా 32,000.
32,000 చెప్తున్నారు. మామూలుగా అయితే సూట్ ఏం లేవు.
సూటి కానీ అడ్డబట్టల కింద పట్టుకొని వచ్చినాము.
పట్టుడు గొర్రెలు తీసుకొచ్చుకున్నారు. జత వచ్చి 32,000 చెప్తున్నాం. చెప్పే రేటు ఫైనల్ రేట్ కదా, వస్తే మళ్ళీ బేరం అనేది ఉంటుంది ఖచ్చితంగా. స్వామి ఇంటికాడ ఏమన్నా ఉన్నాయా? ఇంటి దగ్గర ఏమన్నా ఇయ్యేనా ఉండేది?
ఇంటి దగ్గర ఏం లేవు. ఇయ్యే.
సరే, ఏమన్నా కావాలంటే ఏ ఊరు మంది అడ్రస్?
సైదాపురం.
సైదాపురం. స్వామి మీ ఫోన్ నెంబర్ చెప్పండి, ఎవరైనా కావాలంటే మీ నెంబర్ కాల్ చేస్తారు. ఒకసారి మీ ఫోన్ నెంబర్ అనేది ఒకసారి చెప్తే.
76 75 86 80 30.
76 75 86 80 30. ఓకే స్వామి. ఈ మొత్తం టోటల్ వచ్చేసి మనకి 20 గొర్రెలు 20 పిల్లలు అనేది ఉన్నాయి. మనకి ఆ పెద్ద పిల్లలు అనేది కూడా ఉన్నాయి. పెద్ద పిల్లలు అనేది 4 మంత్స్ పిల్లలు ఉన్నాయి, 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి, చిన్న పిల్లలు అనేది కూడా ఉన్నాయి. మొత్తం టోటల్ వచ్చేసి 20 గొర్రెలు 20 పిల్లలు. జత ప్రైజ్ వచ్చేసరికి మనకి 32,000 రూపాయలకి చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేటే ఫైనల్ రేట్ కదన్నా, ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. స్వామి మనకి ఆ నెంబర్ అనేది చెప్పారు. ఆ నెంబర్ కాల్ చేసి ఎవరైనా సరే కావాలనుకున్న వాళ్ళు స్వామి నెంబర్కి అయితే కాల్ చేయండి. మిగతా డీటెయిల్స్ ఫోన్లో మాట్లాడతారు. ఇక్కడ కూడా ఒక బ్యాచ్ అనేది మనకుంది. ఈ బ్యాచ్ కూడా మొత్తం టోటల్ ఎన్ని గొర్రెలు ఉన్నాయి, జత ప్రైజ్ అలా చూపిస్తాను. మనకి ఈ సైజ్ చిన్న పిల్లలు ఉన్నాయి, పెద్ద సైజు పిల్లలు ఉన్నాయి. ఇవి ఒక వారం 10 రోజుల లోపల ఉండే పిల్లలు ఉన్నాయి, 2, 2.5 నెలల పిల్లలు ఉన్నాయి. మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నా చూపించే ముందు మీకు గొర్రెలు అనేది నీట్గా చూపిస్తాను. ఇవి మనకి లేత పోటే బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 3 నెలలు, సారీ మూడో ఈత, రెండో ఈత అట్లాంటివి ఉన్నాయి. ఇక్కడ వచ్చే మనకి ఒక నాలుగో ఈత అట్లా అనేది ఉంటుంది. ఈ పొయ్యే గొర్రె అనేది మనకి నాలుగో ఈత అలా ఉంటుంది. మిగతాయి మనకి 2 ఈతలు మూడో ఈత లోపలే ఉంటాయి. మొత్తం ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను. నా మనయేనా ఎన్నన్నా మొత్తం ఈ కట్ట?
ఇయ్యా 44 గొర్రెలు ఉన్నాయి.
44 గొర్రెలు. పిల్లలు 33 పిల్లలు ఉన్నాయి.
33 పిల్లలు ఉన్నాయి.
ఏం చెప్తున్నావు అన్న? మొత్తం జత 26,000 చెప్తున్నావు.
26,000 చెప్తుంది.
సూటీ కూడా ఉన్నాయి గొర్రెలు, సూటీ కూడా ఉన్నాయి. అన్న ఏ ఊరు?
ఇక్కడ జేఎం
జయంపా. అన్న మీ ఫోన్ నెంబర్ ఏమన్నా చెప్తారా? ఒకవేళ ఇక్కడ అమ్మకపోతే ఎవరైనా కావాలనుకునే వాళ్ళు మీ నెంబర్ చెప్పారంటే మీకు కాల్ చేస్తారు ఎవరైనా కావాలనుకునే వాళ్ళు.
చెప్తాను. 96 52 87 51 60.
96 52 87 51 60. ఓకే, జయంపు సైదాపురం రూట్లో కదా. ఓకేనా. సరే ఈ కట్ట వచ్చేసి ఎన్నన్నా మొత్తం గొర్రెలు అన్నారు? 44 గొర్రెలు, పిల్లలు
44 గొర్రెలు. పిల్లలు వచ్చి 33 పిల్లలు కాళ్ళ కింద.
33 పిల్లలు కాళ్ళ కింద. ఓకే అన్న, జత వచ్చేసి మనకి 44 గొర్రెలు 33 పిల్లలు. జత ప్రైజ్ వచ్చి 26,000 రూపాయలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కదన్నా, ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఎవరైనా సరే కావాలనుకునే వాళ్ళు అన్న నెంబర్ చెప్తున్నాను, ఆ నెంబర్కి అనేది మీరు కాల్ చేశారంటే మిగతా డీటెయిల్స్ ఫోన్లో మాట్లాడుకోవచ్చు. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం బ్రదర్. కొనుగోలు జరిగిన బ్యాచ్ కూడా చూపిస్తాను మీకు. ఇంకొక 2 బ్యాచ్లు చూపిస్తాను. తర్వాత కొనుగోలు జరుగుండే బళ్ళకు లోడెత్తుండే జీవాలు ఎంత కొన్నారనేది నేను చూపిస్తాను. మనకి ఈ గొర్రెలు అనేది కొన్నట్టున్నారు, పట్టులు లెక్కన సెలెక్ట్ పరంగా అనేది తీసుకున్నట్టున్నారు. అక్కడ డబ్బులు అనేది కట్టుకున్నారు. ఇవి వచ్చేసి మనకి మూడో ఈత రెండో ఈత అనేది ఉంటుంది. ఇక్కడైతే మనకి వాళ్ళు సెలెక్ట్ పరంగా ఆ కట్టలోటి సెలెక్ట్ పరంగా ఏమో తీసుకున్నారు సూటు గొర్రెలు. ఇవి ఎంత కొన్నారు బాబాయ్? అమ్మేటియా కొన్నారా? ఓకే. ఎన్ని గొర్రెలు బాబాయ్?
10
10 గొర్రెలా? ఎంత కొన్నారు?
జత 27,000.
జత 27,000. సూటు గొర్రెలా?
చూళ్ళు లా చూళ్ళు.
సూళ్ళు లాజోళ్ళు. ఓకే ఓకే. ఇవి వచ్చేసి 10 గొర్రెలు, జత వచ్చేసి 27,000కైతే కొన్నామని చెప్పారు. లాజూడ్లు. అక్కడ వచ్చేసి ఆ కట్టలోటి సెలెక్ట్ పరంగా ఇల్లు 10 గొర్రెలు అనేది తీసుకున్నారు. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం బ్రదర్, వేరే బ్యాచ్ అయితే చూద్దాం. ఎక్కడైతే మనకి ఒక బ్యాచ్ అనేది కనిపిస్తుంది. ఈ బ్యాచ్ అయితే మనకి పిల్లలు ఉన్నాయి, చిన్న పిల్లలు ఉన్నాయి, పెద్ద పిల్లలు అనేది కనిపిస్తున్నాయి. ఈ మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారని చెప్తాను. ఈ మొత్తం ఎన్ని ఈ పిల్లలు అనేది మనకి ఈ సైజు పిల్లలు కనిపించే ఈ సైజు పిల్లలు అనేది ఉన్నాయి. ఒకసారి గొర్రెలు చూపిస్తాను. ఇవి లేతపాటే ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి మూడో ఈత లేతపాటే ఉన్నాయి. మనకి కర్రీ గొర్రె అనేది కొంచెం నాలుగో ఈత అనేది ఉండొచ్చు. ఈ కర్రీ గొర్రె అనేది మాత్రం మనకి నాలుగో ఈత ఉండొచ్చు. మిగతా అన్ని మనకి మూడో ఈత లోపలే బ్రదర్, మూడో ఈత లోపలే ఉంటాయి. పిల్లలు అనేది కూడా మనకి ఈ చిన్న సైజు పిల్లలు అనేది కనిపిస్తున్నాయి. ఈ చిన్న సైజు పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి. పెద్ద పిల్లలు అనేది ఆ టైపు రెండేళ్ళ పిల్లలు అనేది మనకి తక్కువగా ఉన్నాయి. ఈ మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు, ఎన్ని గొర్రెలు ఉన్నాయి, పిల్లలు ఎన్ని ఉన్నాయి, జత ఫ్రై ఎలా చెప్తున్నారు చూపిస్తారు అన్న ఒక్క మాట. మొత్తం టోటల్ ఎన్ని గొర్రెలు ఉన్నాయన్నా?
34.
34 గొర్రెల పిల్లలన్నా?
పిల్లలు 20.
ఆ సైజు పిల్లలేనా? ఏం చెప్తున్నావు అన్న జత?
ఏమో చెప్పారు.
అంటే మీ ఫోన్ నెంబర్ కూడా చెప్తురు, ఒకవేళ ఏడ అమ్మకపోయినా మళ్ళీ ఫోన్ చేస్తారు. అన్న మీ ఫోన్ నెంబర్ అయితే చెప్తారా ఒకసారి? అంటే ఒకవేళ ఇక్కడ అమ్మకపోయినా ఇంటికాడ అయినా వచ్చి కొన్ని తీసుకెళ్తారు. మొత్తం టోటల్ ఎన్ని గొర్రెలు అన్నా? ఎన్ని గొర్రెలు?
32 18 32 18 పిల్లలు.
32 గొర్రెలు, 18 పిల్లలు, మిగతా సూటీ ఉన్నాయా అన్న?
18 పిల్లలు.
ఏం చెప్తున్నావు అన్న జత?
అదే అబ్బాయి నాగరాజు.
అన్న ఒక్క రేట్ ఏం చెప్తున్నారు ఒక మాట. ఫోన్ నెంబర్ కూడా చెప్పండి, ఒకవేళ ఎవరైనా చేస్తారు మీకైనా. రేట్ ఏం చెప్తున్నావు?
33 గొర్రెలు నాయనా.
33 గొర్రెలా? 32. సరేలే, 33 గొర్రెలు, 32 గొర్రెలా?
32, 32 గొర్రెలు.
32 గొర్రెలు. పిల్లలన్నా 18.
18 పిల్లలు.
ఏం చెప్తున్నా రేటా జత?
27.5 చెప్తాను.
27,500 చెప్తున్నావు అన్న. ఒకసారి మీ ఫోన్ నెంబర్ కూడా చెప్పండి, ఎవరైనా కావాలంటే కాల్ చేస్తారు.
చెప్పరు నెంబర్ చెప్పండి.
9573659700.
9573659700. ఓకేనా? ఎవరైనా సరే ఏ ఊరు అన్నారు?
మాదా సైదాపూర్.
సైదాపురం దగ్గర. ఓకేనా? ఎవరైనా కావాలంటే ఆ నెంబర్ కాల్ చేస్తారు, చెప్పండి. మొత్తం ఈ టోటల్ వచ్చేసి 32 గొర్రెలు, 18 పిల్లలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ 27,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. వీటిలో సూటి గొర్రెలు కూడా ఉన్నాయి. మనకి ఈతల గొర్రెలు అనేది పెద్దగా కనిపించలేదు. ఆ కర్రీ గొర్రె, ఆ లాస్ట్లో ఆ గొర్రె అనేది నాలుగో ఈత ఉండొచ్చు. మిగతా అన్ని మనకి లేతపాటులోనే ఉన్నాయి.
వాళ్ళు చెప్పే రేట్ ఏదైనా ఫైనల్ రేట్ కదా, కావాలనుకునే వాళ్ళు ఆ నెంబర్కి అనేది కాల్ చేయండి. వేరే బ్యాచ్ అయితే ఉంది, ఆ బ్యాచ్ కూడా మీకు చూపిస్తాను. తర్వాత కొనుగోలు బండికి లోడ్ చేస్తున్నారు కొన్ని బళ్ళకి, అవి ఎంత కొన్నారనేది చూపిస్తా. ఈ బ్యాచ్ చూపించిన తర్వాత కొన్ని బళ్ళకి లోడ్ చేస్తున్నారు, అవి ఎంతకనేది నేను చూపిస్తాను. ఓకేనా? ఇక్కడైతే ఒక బ్యాచ్ ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఎన్ని గొర్రెలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది చూపిస్తాను. మన అన్న పెద్ద ఆయనయా? ఇవి వచ్చేసి మనకి ఈ సైజు పిల్లలు అనేది ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 2 months ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి వారం 10 రోజుల్లో చిన్న పిల్లలు అనేది కూడా ఉన్నాయి. ఇవి మనకి ఈతల గొర్రెలు కూడా ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి నాలుగో ఈత అట్లా అనే గొర్రెలు కూడా ఉన్నాయి. ఇవి కనిపించేది మనకి నాలుగో ఈత గొర్రెలు ఉంటుంది. అది వచ్చేసి మనకి రెండో ఈత ఉంటుంది. ఇవి వచ్చి మూడో ఈత ఉంటాయి బ్రదర్. ఇవి వచ్చేసి మూడో ఈత ఉంటుంది. ఇది మాత్రం మనకి తొలి ఈత బొంతు బ్రదర్. ఇది ఫస్ట్ ఈత అనుకుంటా. ఈ కోదం అనేది మనకి ఫస్ట్ ఈత కోదం. బాబాయ్ ఎన్ని పిల్లలు, ఎన్ని గొర్రెలు ఉన్నాయి బాబాయ్?
20 17 ఉన్నాయి.
17 గొర్రెలు. పిల్లలు ఎన్ని ఉన్నాయి బాబాయ్?
పిల్లలు 15 ఉన్నాయి.
15 పిల్లలు ఉన్నాయి. ఏం చెప్తున్నావు బాబాయ్ జత?
25,000 చెప్పు.
జత 25,000 చెప్తున్నావా? ఓకే బాబా. ఫోన్ నెంబర్ ఏమన్నా ఉందా మీకు తెలిసి? చెప్తే ఎవరైనా వాళ్ళ ఇక్కడ అమ్మకపోయినా ఇంటికి వచ్చినప్పుడైనా ఫోన్ చేస్తారు.
నాకు తెలియదులే, నెంబర్ తెలియదు.
లేదా ఫోన్ నెంబర్ తెలియదా? ఓకేలే బాబాయ్, ఓకే ఓకే. మొత్తం టోటల్ వచ్చేసి 17 గొర్రెలు, 18 పిల్లలు, సారీ 15 పిల్లలు అనేది ఉన్నాయి. ఈ చిన్న సైజు పిల్లలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చేసి 25,000 రూపాయలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఓకేనా? మనకి ఒక 2-3 బ్యాచ్లు బండికి లోడ్ ఎత్తున్నారు. అవి ఎంత కొన్నారనేది చూపిస్తాను మీకు ఒకసారి. గొర్రెలు అనేది నీట్గా చూపిస్తా. పిల్లలు అనేది కూడా మనకి పెద్ద సైజు పిల్లలు అయితే ఉన్నాయి. ఈ మొత్తం టోటల్ ఎన్ని గొర్రెలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారనేది చూపించే ముందు ఒకసారి గొర్రెలు పిల్లలు అనేది నీట్గా చూపిస్తాం. ఇవి వచ్చేసి మనకి ఈ సైజు పిల్లలు అనేది మనకు ఉన్నాయి. గొర్రెలు కూడా మనకి లేతపాటులోనే ఉన్నాయి కదా. ఇవి వచ్చేసి మనకి రెండో ఈత మూడో ఈత లోపలే ఉన్నాయి. పిల్లలు కూడా మనకి అవునులే మనకి ఈ సైజు పిల్లలు అనేది ఎక్కువగానే కనిపిస్తున్నాయి. ఆ చిన్న సైజు పిల్లలు అనేది మనకి చాలా తక్కువగానే ఉన్నాయి. పిల్లలు మనకి పెద్ద సైజు పిల్లలు ఉన్నాయి. గొర్రెలు కూడా మనకి అటు పోతాయేమో, అటు పోబాకలే, అట్రా ఇంకేడకరా.
గొర్రెలు సూటిగా ఉన్నాయి చూడ, కొదలు చూడ.
ఓకే, ఇక్కడ నిలబడి చెప్తా. బొంతులు ఉన్నాయిలే, ఫస్ట్ ఈత తొలి ఈత బొంతులు ఉన్నాయిలే. సరే ఇడకరా ఒక్కసారి, ఆ నిలబడు, ఆ నిలబడు. నేను ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఎన్ని ఒక్క నిమిషం నిలబడు, నేను చెప్తా. మొత్తం మనకి ఎన్ని గొర్రెలా?
39,
39 గొర్రెలు. పిల్లలు 18 పిల్లలు.
18,
ఏం చెప్తున్నావు జత?
27.5.
27,500 చెప్తున్నావు. ఆ ఫైనల్ రేట్ కదా, వస్తే బేరం చేసుకోవచ్చు.
మళ్ళీ బేరం చేసుకో.
సరే మీ ఫోన్ నెంబర్ చెప్పు ఒకసారి, ఎవరైనా కావాలనుకుంటే మీ ఫోన్ నెంబర్ కాల్ చేస్తారు. మీ ఫోన్ నెంబర్ చెప్పు, ఫోన్ నెంబర్ ఒకసారి. మీ అడ్రస్, సరే అడ్రస్ కూడా చెప్పలే.
చిట్వేల్, చిట్వేల్ దగ్గర పోలోపల్లి.
చిట్వేల్ దగ్గర పోలేపల్లి. మీ ఫోన్ నెంబర్ చెప్పు.
9 3 0 6 1 5 1 7 4.
9 3 0 6 1 5 1 7 4. సరే ఎవరైనా కావాలనుకునే వాళ్ళు ఆ నెంబర్కి నీకు కాల్ చేస్తారు, మాట్లాడా.
ఓకే.
ఓకేనా? మొత్తం టోటల్ వచ్చేసి మనకి ఎన్ని గొర్రెలు? 39 గొర్రెలు, పిల్లలు 18 పిల్లలు.
18 పిల్లలు
జత ప్రైజ్ 27,500గా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కదా. వచ్చిన తర్వాత బాగుంది.
చూడు, పిల్లలు పిల్లలు చూడండి, పెద్ద పిల్లలు.
ఎవరైనా కావాలనుకున్నా ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఓకే బ్రదర్, కొనుగోలు ఏమన్నా ఏ వేసుకోవచ్చు.
ఓకే ఓకే.
ఓకేనా, మనకు కొన్న బ్యాచ్లు అయితే పెద్దగా బండ్లన్నీ, ఈ బండ్లన్నీ నాకు తెలిసినంతవరకు బళ్ళు ఈ గొర్రెలు తీసుకొచ్చిన లోడ్లు బండ్లే ఉన్నట్టున్నాయి. ఇక్కడ మాత్రం ఈ బండికి లోడ్ చేస్తున్నారు. ఇవైతే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు కొన్నారు అనేది నేను అన్న వాళ్ళు. కొన్నారా ఏందన్నా? కొన్నారా? ఏ ఊరన్నా? పీలేరా? మేపుకోవడానికే ఏందన్నా? మేపుకోవడం. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు కొన్నారన్నా?
20 గొర్రెలు 20 పిల్లలు.
20 గొర్రెలు 20 పిల్లలు కొన్నారు. ఎంత పడిందన్న మనకి జత?
అవి 33,000.
33,000 పడింది జత. ఆ పిల్ల ఒకరంత పడిపోతుంది అన్న, కాలు తిరుగుతుంది. పోయిందిలే పోయింది. ఆ సన్న పిల్ల ముందు పెట్టుకోకూడదు, తొక్కేస్తాయి. ఆ చిన్న పిల్లల ముందు కూర్చుంటే ముందు పెట్టుకోనండి. ఎందుకన్నా 20 గొర్రెలు 20 పిల్లల, ఆ కనిపించే పిల్లలు పెద్ద పిల్లలు, ఆ చిన్న పిల్లల జత వచ్చి
33,000.
33,000. ఓకే అన్న, ఓకే. రేట్లు బాగున్నాయా మార్కెట్లో? ఓకేనా, మేపుకోవడానికి.
మేము మేపుకునేదాన్ని.
ఓకేనా, ఓకే. ఈ మొత్తం టోటల్ వచ్చేసి మనకి బండికి అయితే 20 గొర్రెలు, ఆ పైన కనిపించే పిల్లలు 20 పిల్లలు, జత 33,000కి అయితే కొన్నామన్నారు. ఓకేనా, మేకల వీడియో అవి తీయాలి, టైం లేదు. నెక్స్ట్ వారం అయితే మీకు నీట్గా చూపిస్తాను. ఓకే, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే.